దానికి సంబంధించి మేము ఇప్పుడు, ఎందుకంటే అది ఒక స్పెక్యులేషన్ వచ్చింది కానీ దానికి సంబంధించి ఎటువంటిది ఒక నిర్ణయంగా రాలేదుగా రాలేదు. ఒకవేళ అదే జరిగితే తప్పనిసరిగా మా పార్టీ కూడా స్పందించాల్సిన విధంగా సీరియస్ అంతా ఆ విషయాన్ని కూడా సీరియస్గా తీసుకుంటాం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సందర్భంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి Naveen Yadav గారు నిన్న ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ, ఇక్కడి నుండి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరు పోరు, నేను తలుచుకుంటే వారం రోజుల్లో ఖతం చేస్తా, వారందరినీ కూడా అంత అంతమొందిస్తా అని బెదిరింపు ధోరణిని ప్రదర్శించే విధంగా మాట్లాడడాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారికి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇది ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా జరగవలసిన ఎన్నికల్లో ఈ విధంగా ఒక అధికార పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఈ విధంగా బెదిరింపు ధోరణులకు పాల్పడుతూ ఈరోజు ఓటర్లను కానీ నాయకులను కానీ భయభ్రాంతులకు గురి చేసే విధంగా చేస్తున్నందుకు ఈ క్యాండిడేట్పై తక్షణమే అనర్హత వేటు వేయాలి. ఎన్నికల నియమాలకి ఉల్లంఘిస్తుండు కాబట్టి అసలు ఈ అభ్యర్థి ఎన్నికల్లో నిలబడడానికి కూడా వీలు లేదనే విధంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి తక్షణమే ఎన్నికల అధికారులు దీనిపై స్పందించి తక్షణమే అతనిపై కేసు నమోదు చేయాలి, అవసరం అనుకుంటే అతన్ని డిస్క్వాలిఫై చేయాలని చెప్పి మేము ఈ ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.